హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. మనం చెప్పిన విధంగానే మే 6, 7, 8, 9 తేదీల్లో వర్షాలు అనేవి నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మే 7వ తారీఖున భారీ వర్షాలు అనేవి మధ్యాంధ్ర అలాగే రాయలసీమ, ఉత్తరాంధ్ర, తెలంగాణలో నమోదవడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం. ఈరోజు మార్నింగ్ సమయంలో ఉత్తరాంధ్ర జిల్లా సాలూరు, విశాఖపట్నం, విజయనగరం, భీమునిపట్నం, నర్సీపట్నం వైపుగా భారీ ఉరుములు మెరుపుల వర్షాలు అనేవి నమోదయ్యాయి. ఈరోజు మధ్యాహ్నం సమయంలో రాజమహేంద్రవరం, కాకినాడ, తుని వద్ద భారీ వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. ఆ వర్షాలు ఏలూరు, జంగారెడ్డిగూడెం వైపుగా వర్షాలు అనేవి మన కృష్ణా డెల్టాలోకి విస్తరించడం జరిగింది. నిన్నటికంటే ఈరోజు వర్షాలు అన్ని భాగాల్లోకి విస్తరించాయి. ఏలూరు, రాజమహేంద్రవరం, విజయవాడ, గన్నవరం, మంగళగిరి, కంకిపాడు, నూజివీడు, గుడివాడ, తిరువూరు, నందిగామ, మచిలీపట్నం, తాడేపల్లిగూడెం, అమలాపురం, నర్సీపట్నం వివిధ పరిసర ప్రాంతాల్లో భారీ ఈదురుగాలులు, ఉరుములు, పిడుగులతో వర్షాలు అనేవి అన్ని భాగాల్లోకి విస్తరించడం జరిగింది. భారీ ఈదురుగాలులతో చెట్లు అలాగే విద్యుత్ స్తంభాలు నేలకి ఒరిగడం జరిగింది. మే నెల అంటేనే వాతావరణం ఒక్కసారిగా మారుతుంది. ఒక్కసారిగా మారినప్పుడు ఈదురుగాలులు అలాగే వర్షాలు అలాగే పిడుగులు కూడా ఎక్కువగా నమోదవుతాయి. ఎందుకంటే ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయి కాబట్టి పిడుగులు అనేవి ఎక్కువగా నమోదవుతాయి. కాబట్టి ప్రజలు అలాగే రైతులు కాస్త జాగ్రత్త అనేది వహించండి. గాలులు అనేవి 35 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి వీస్తాయి. ఈరోజు కృష్ణా డెల్టాలో నమోదైన వర్షపాత వివరాలు ఒకసారి వివరంగా చూద్దాం. మచిలీపట్నం మున్సిపాలిటీ 73.0, ఉంగుటూరు 45.0, మచిలీపట్నం 44.75, గుడ్లవల్లేరు కవతం 43.75, నాగలంక బావుదేరిపల్లి 18.0, పెడన 4.0, ఉయ్యూరు 0.5, నందిగామ 43.0, ఏలూరు 8.0, ఈస్ట్ గోదావరి 124.5, కోనసీమ 120.5, బిఆర్ అంబేద్కర్ కోనసీమ 108.25 మిల్లీమీటర్ల వర్షపాతాలు అనేవి నమోదవడం జరిగింది. ప్రస్తుతం భారీ మేఘాలు అలాగే వర్షాలు అనేవి కృష్ణా దివిసీమ భాగాల్లో అలాగే హంసలదీవి, చిన్నాపురం, అలాగే నర్సీపట్నం, దోర్నాల, మార్కాపురం, శ్రీశైలం, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, గుంటూరు, మంగళగిరి, విజయవాడ, గన్నవరం వివిధ పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే ఇప్పుడు కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు ఈ రాత్రికి మరింత పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈరోజు రాత్రి సమయంలో కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, చిత్తూరు, కడప, తిరుపతి వివిధ భాగాల్లో భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో నమోదయ్యే అవకాశాలు అయితే రాయలసీమ జిల్లాలో పూర్తిగా కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ ఛానల్లో అందిస్తాను, తప్పక చూడండి. రేపు కూడా ఎలాంటి వాతావరణం కొనసాగుతుంది, ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయో రేపు ఒకసారి వివరంగా చూద్దాం. కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అలాగే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం పరిసర ప్రాంతాలు, అలాగే తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి వివిధ జిల్లాల్లో, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ ఈదురుగాలు వర్షాలు అనేవి రేపు కూడా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మే 9వ తారీఖున అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మే 10వ తారీఖు నుంచి వర్షాలు అనేవి పూర్తిగా తగ్గుముఖం పడతాయి. మే 12 నుంచి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతాయి. 39 నుంచి 45 డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా అన్ని భాగాల్లో నమోదవుతాయి. వడగాళ్ళు ఎక్కువగా వీచే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. ఎండల తీవ్రత నుంచి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మరిన్ని వీడియోల కోసం. Thanks for watching this video.